ముహూర్త మ్యాట్రిమోని రిజిస్ట్రేషన్ ఛార్జీలు లేవు, ప్రీమియం ప్యాకేజీలు లేవు. నచ్చిన ప్రొఫైల్ వీక్షించడం కోసం కేవలం ఇరవై ఐదు రూపాయలు పే చేస్తే చాలు. ముహూర్త మ్యాట్రిమోనీని ఇప్పుడే ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి.
సీసాలో ఎడ్ల బండి, బియ్యపు గింజపై రైతన్న ఈ కళాఖండాలు చూడ్డానికి అద్భుతంగా ఉన్నా దాని వెనుక నెల రోజుల కష్టం ఉంది. వరంగల్ అర్బన్ జిల్లా చింతగట్టు గ్రామానికి చెందిన somoju kiran kumar జాతీయ రైతు దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ కళాఖండాన్ని రూపొందించాడు. సీసాలో వ్యవసాయానికి ప్రధాన అవసరమైన ఎడ్ల బండి కళాకృతిని తీర్చిదిద్దాడు. బాటిల్ పగలకుండా ఎంతో జాగ్రత్తతో దీనిని పూర్తి చేశాడు. ఈ కళారూపాన్ని తయారు చేసేందుకు గాను కిరణ్ కు నెల రోజుల సమయం పట్టింది. ఎంఎస్సీ ఫిజిక్స్ చదివిన కిరణ్ ప్రస్తుతం చింతగట్టులో వ్యవసాయం చేస్తున్నాడు. ఇదిలా ఉంటే జగిత్యాలకు చెందిన మరో Micro artist గుర్రం దయాకర్ బియ్యం గింజ మధ్యలో రైతును నిలబెట్టాడు. ఇప్పటి వరకు ఎన్నో సూక్ష్మ కళాకృతులు తయారు చేసిన దయాకర్ ఇప్పుడు బియ్యపు గింజ మధ్యలో నాగలి పట్టుకున్న రైతు ఆకృతిని బంగారంతో తయారు చేసి అందులో పెట్టాడు. రైతన్న కళాకృతి పొడవు సున్నా పాయింట్ తొమ్మిది ఐదు మిల్లీమీటర్లు, వెడల్పు సున్నా పాయింట్ నాలుగు మూడు మిల్లీమీటర్లు, సున్నా పాయింట్ సున్నా ఒక్క మిల్లీగ్రాముల బంగారంతో తయారు చేసినట్టు తెలిపాడు. దయాకర్ దీన్ని పూర్తి చేసేందుకు ఆరు గంటలు పట్టిందని తెలిపాడు. జాతీయ రైతు దినోత్సవం రోజు బియ్యపు గింజలో రైతన్న రూపాన్ని ఆవిష్కరించి రైతుపై సమాజానికి ఉన్న గౌరవాన్ని చాటాడు.
Micro artist Jagtial. జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్క రైతుకు. ప్రకృతి ఒడిలో పనిచేస్తూ అలాగే ప్రకృతి విపత్తు నుంచి కూడా అలుపెరగని పోరాటం చేస్తూ పంటలు పండిస్తున్న రైతన్న నీకు వందనం. అందుకే అన్నారు జై జవాన్ జై కిసాన్. ఈ దేశ రక్షణకు సైనికుడు ఎంత ముఖ్యమో అలాగే ఈ దేశంలో పంటలు పండించడానికి రైతు కూడా అంతే ముఖ్యం. మరి అలాంటి రైతన్న యొక్క బంగారు విగ్రహాన్ని అత్యంత సూక్ష్మ పరిమాణంలో బియ్యం గింజ మధ్యలో తయారు చేయడమైనది. అయితే ఇందులోపల ఆ రైతన్న యొక్క విగ్రహం నాగలు పట్టుకుని నడుస్తున్న సన్నివేశాన్ని పొందుపరచడం జరిగింది. ఈ యొక్క విగ్రహం యొక్క పొడవు వచ్చి zero point nine five mm, అలాగే వెడల్పు వచ్చి zero point four three mm. దీన్ని నాకు చేయడానికి ఆరు గంటల సమయం పట్టింది.